హర్ష రెడీ అయి పార్టీకి వెళ్తారు. Hi Sami. Hi Siri. Wow Sami, నువ్వు నవ్వుతుంటే ఎంత అందంగా ఉన్నావో తెలుసా? చాలే, నువ్వేమీ అబ్బాయివి కాదు ఫ్లర్ట్ చేయడానికి. నేనే అబ్బాయినైతే నేను వెంటనే పెళ్లి చేసుకునేదాన్ని. సరే పద. రండి హర్ష గారు. ప్రీతి, తనే సమీర, నా బెస్ట్ ఫ్రెండ్. హాయ్ అండి. హాయ్. మీ డిజైన్ సూపర్ అండి. నా ఎంగేజ్మెంట్కి కూడా మీరే డిజైన్ చేసి పెట్టాలి. Sure. Okay, enjoy the party. Sameera, Siri, Harsha ఒక దగ్గర కూర్చుని పార్టీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సిరి సమీర డ్రెస్ గురించి మామ్ తన ఐడియా చెప్తానంది, కొంచెం వస్తారా? సమీర డిజైన్ చేసేది నువ్వే కదా, అందుకే నువ్వే వెళ్ళు. సమీర సిరి వైపు కొరకొర చూస్తూ ప్రీతి వెంట వెళ్తుంది. ఏంటి హర్ష గారు, ఏమైంది? నాతో సరిగ్గా మాట్లాడట్లేదు. మీలాంటి పెద్దవాళ్ళతో మాట్లాడే స్థాయి మాకు లేదండి. హర్ష గారు ఏంటి అలా అంటారు, నేనేం చేశాను అంటుంది బాధగా. మీరేదో చేశారని అనట్లేదు, మీరు అసలే ఆర్ సాగర్ ఆర్యన్ గారి చెల్లెలు, మీతో ఏమన్నా అటు ఇటు మాట్లాడితే మాలాంటి వాళ్ళకి ఇబ్బంది, ఎందుకులేండి. కళ్ళ నిండా నీళ్లతో హర్ష గారు, నేనెవరో బయట చెప్పకుండా ఉంటేనే జాబ్ చేయనిస్తాని ఇంట్లో కండిషన్, అందుకే చెప్పలేదు. సిరిని అలా చూడగానే హర్షకి బాధగా అనిపించి సిరి చేయి పట్టుకుని, సారీ సిరి, నువ్వు చెప్పలేదని కోపంలో అలా అన్నా, లీవ్ it, కొంచెం నవ్వు సిరి, లేకపోతే నిన్ను నేను ఏదో చేసి అన్నానని అనుకుంటారు అందరూ. అయితే నా మీద కోపం లేనట్టే కదా. హా, సిరి చిన్నగా నవ్వేస్తుంది. ఇంతకీ మీకెలా తెలిసింది? మీ అన్నయ్య చెప్పాడు. సిద్ధు అన్న? కాదు, ఆర్యన్. వాట్, ఆర్యన్ అన్నయ్య చెప్పాడా? హా అవును. సిరి ఆశ్చర్యంగా, అన్నయ్య నిన్నెప్పుడు కలిశాడు, ఏం చెప్పాడు? హర్ష జరిగిందంతా చెప్పాడు. మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ప్రేమ కదా? అవును అని మనసులో, అన్నయ్య కేవలం నా కోసం ఇలా చేశాడా, నాకేదో తేడాగా అనిపిస్తుంది. పార్టీ అయిపోయాక ఏ డాల్ అటు వెళ్ళిపోతారు. సిరి, పార్టీ ఎలా జరిగింది? చాలా బాగా జరిగింది. నువ్వేంటో తెగ ఆలోచిస్తున్నట్టున్నావు, ఎవరి గురించి? ఆర్యన్ అన్నయ్య గురించి. బాయ్ గురించా? హా అని హర్ష చెప్పిందంతా సిద్ధుకి చెప్తుంది. నాకు కూడా డౌట్ వస్తుంది, డాడ్ చెప్పిన ఆఫీస్కి వెళ్ళకుండా ఫ్యాషన్ వరల్డ్కి వస్తున్నాడు, ఎక్కువసేపు సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్నాడు, కానీ బాయ్ ఆల్రెడీ ఎవరో అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఆ అమ్మాయి సమీరా అంటావా? ఏమో, ఏమీ అర్థం కావట్లేదు. ఏదైనా అన్నయ్య చెప్తేనే మనకి క్లారిటీ వచ్చేది. సమీర చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకోవడం వల్ల అది మరిచి నిద్రపోతుంది. సమీ, సమీ. హా మా అంటుంది కళ్ళు తెరవకుండానే. లేవే, లేచి రెడీ అవు. అబ్బా పొద్దున్నే ఎక్కడికమ్మా? ఇది పొద్దున్న ఏడయ్యింది లే.
ఏడే కదా, నోరు మూసుకుని లేచి రెడీ అయ్యిరా, త్వరగా గుడికి వెళ్ళాలి అని అరిచి వెళ్తుంది. సమీర చేసేది ఏం లేక రెడీ అయ్యి వస్తుంది. అమ్మ ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. ఎక్కడికి? హర్ష కోసమేనా? హా, బయట ఉన్నారు పద. అందరూ కలిసి గుడికి వెళ్తారు. అక్కడ ఉన్న ఒక స్వామీజీ దగ్గరికి తీసుకెళ్తారు కవిత గారు. స్వామి, తను మా అమ్మాయి సమీర. నేను మిమ్మల్ని ముందు కలిసింది తన గురించే. సరే, నేను అమ్మాయితో మాట్లాడతాను, మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి. అందరూ వెళ్ళిపోతారు. సమీర స్వాజీ స్వామీజీకి నమస్కరిస్తుంది. దీర్ఘ సుమంగళి భవ. సమీర షాక్ అయి చూస్తుంది. నాకెలా తెలుసా అని ఆలోచించకు స్వామి, అతను ఎవరో కూడా నాకు తెలియదు, అనుకోకుండా జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు, మెడలో ఈ భారాన్ని మోయలేకపోతున్నా అంటుంది కళ్ళ నిండా నీళ్ళతో. భగవంతుడు ముడివేసిన బంధం, నీకై పుట్టినవాడు, నువ్వు మెచ్చేవాడు, నీకు నచ్చినవాడే నీ వరుడు అయ్యాడు. భయపడకు. మెడల సూత్రాలు భారం అనుకోకు, బంధం అనుకో. ఎలా జరిగినా వివాహం జరిగిపోయింది. అతడే నీ భర్త. అతి త్వరలో అతన్ని కలుస్తావు, బాధపడకు. అందరూ దర్శనం చేసుకుని వస్తారు. స్వామి, మా అమ్మాయి అమ్మాయి గురించి బాధపడకండి. తను తన భర్త గుండెల్లో మహారాణిలా కొలువు ఉంటుంది. మీరు నిశ్చింతగా ఉండండి. సరే అని బయలుదేరుతారు. అదేంటంటీ, సమీ పెళ్లి గురించి కాకుండా పెళ్ళి సమీ గురించి పెళ్ళి కాకుండానే అలా చెప్పారు? పెళ్ళయ్యాక అలా ఉంటుంది అని అర్థం. ఓహో. సమీర ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని అద్దం ముందు నించుని రెడీ అవుతూ మెడలో ఉన్న తాళి చూస్తూ స్వామీజీ చెప్పిన మాటల గురించి తలుచుకుంటుంది. నాకు నచ్చినవాడు, నేను మెచ్చినవాడు, నా కనీసం మొహం కూడా సరిగ్గా చూడలేదు. నేను అతను నేను అనుకున్నట్టే ఉంటాడా? మళ్ళీ ఎప్పుడు కనిపిస్తాడు? ఒసే మొద్దు, ఏమవుతున్నావో అర్థమవుతుందా? నేనేమన్నాను? మళ్ళీ ఎప్పుడు కనిపిస్తాడా? కనిపిస్తే ఏం చేస్తావమ్మా? కాపురం చేస్తావా? అసలు నీకేమైంది? వాడెవడో నిన్ను అడగకుండా ఆ వంతున గేదె మెల్ల తాడేసినట్టు నీ మెల్ల తాళి కట్టాడు. అసలు ఇంట్లో ఈ విషయం తెలిస్తే ఏమవుతుందో ఆలోచించావా? మీ అమ్మ నిన్ను ఉప్పు పాత్రేస్తుంది తెలుసుగా. అమ్మో, నువ్వు చెప్పింది నిజమే. ఈసారి ఆయన్ని కోపంగా ఆయన కాదు ఆ మనిషి కనపడాలి, వాయించేస్తా. అది అలా ఉండాలి. సమీర ఇంతకు ముందులా సరదాగా మారిపోయింది. అలా సమీరను చూసిన సిరి, హర్ష పిచ్చ హ్యాపీగా సమీరతో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూస్తూ సమీరని ఎక్కడ రా తలుచుకుంటూ ఆర్యన్ ఫుల్ హ్యాపీ. హర్ష ఎక్కడ్రా? సారీ సమీ, ప్రాజెక్ట్లో బిజీ, నువ్వే వచ్చే. సరే అని మెట్లు దిగి సెల్లార్లోకి వెళ్తుంటే కాలు స్లిప్ అయి పడబోతుంది. వెనకే వస్తున్న ఆర్యన్ సమీర పడకుండా వెనుక నుంచి నడుము పట్టుకుని లాగుతాడు. ఒక నిమిషం పడిపోయానేమో అనుకున్న అనుకున్న సమీర thank you అండి అంటుంది. It's okay అని సమీరకి తన మొహం చూసే ఛాన్స్ ఇవ్వకుండా అక్కడి నుంచి వచ్చి కారెక్కి సమీరని చూస్తూ ఉంటాడు. ముందుకు వంగడం వల్ల ముందుకొచ్చిన తాళిని ఎవరైనా చూసారా అని చుట్టూ చూసుకుంటూ కనపడకుండా దాచేస్తున్న సమీరని చూసి నవ్వుకుంటాడు ఆర్యన్. సమీర వెళ్ళగానే తన వెనకే ఇంటికి వెళ్ళేదాకా ఫాలో చేసి సమీర వెళ్ళగానే ఇంటికి వస్తాడు. ఫ్రెష్ అయ్యి మంచం మీద కూర్చుని, జాను నీ మెడలో ఎప్పుడు కనపడకపోతే నేను కట్టిన తాళి తీసేసావేమో అనుకున్నా, కానీ దాన్ని నువ్వు భద్రంగా గుండెల మీద మోస్తున్నావంటే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసినట్టే. ఇన్ని రోజులు ఏం చేయాలా నీకు దగ్గర అవడానికి అని టెన్షన్ పడ్డా. ఇక నీ మొగుడు హోదాలో నేను నా దగ్గరికి తెచ్చుకుంటా. Wait and see baby. Aryan సరైన టైం కోసం చూస్తూ ఉన్నాడు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. సమీర నిద్రలేచి హాల్లోకి వచ్చి, మా కాఫీ. అమ్మ లేదు సమీ. ఎక్కడికి వెళ్ళింది డాడీ? ఈరోజు మంగళగౌరి వ్రతం. అయితే ఈరోజు పెళ్ళైన ఆడవాళ్ళు తమ భర్త ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారికి పూజ చేసి ఉపవాసం ఉంటారు. అందుకే మీ మమ్మీ ఆంటీ గుడికి వెళ్ళారు. ఓ అలాగా, సరే డాడ్ నాకు టైం అవుతుంది అని రెడీ అవడానికి వెళ్తుంది. సమీర రెడీ అయ్యి కిందకు వస్తుంది. బంగారం ఏంటి విశేషం? ఏమీ లేదు, ఊరికే డాడీ వేసుకోవాలనిపించింది. చాలా అందంగా ఉన్నా తల్లి. సరే డాడీ నేను వెళ్ళొస్తాను. హర్షిని రాని. లేదు డాడీ, ఈ డ్రెస్లో బైక్ కంఫర్ట్గా ఉండదు, ఆటోలో వెళ్తాను. ఓకే. సమీర ఆటో ఎక్కి గుడికి బయలుదేరుతుంది. సిద్ధు డ్రైవర్ లేడు, నన్ను కొంచెం గుడికి తీసుకెళ్ళరా. నేనా గుడికా? నో, నాకు పనుంది అని అక్కడి నుండి జంప్ అయిపోతాడు. ఆర్యన్ నువ్వైనా తీసుకెళ్ళరా మామ్ ప్లీజ్ రా. సరే పద. సమీర వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న గుడికి వెళ్తే తెలిసిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో అని చాలా దూరంలో ఉన్న గుడికి వస్తుంది. ఆర్యన్ మంజుల గుడికి వెళ్తారు. సమీర గుళ్ళో అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడ ఉన్న చెట్టుకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు గుళ్ళోకి వచ్చిన ఆర్యన్ సమీరని చూసి ఫ్రీజ్ అయిపోతాడు. నిమ్మ పండు రంగుకు పింక్ కలర్ జరీ ఉన్న జరీ బార్డర్ ఉన్న చీర కట్టుకుని, డిజైనర్ బ్లౌజ్ వేసుకుని, చేతులకి ఎల్లో అండ్ పింక్ మట్టి గాజులు వేసుకుని, పాపట్లో కుంకుమ పెట్టుకుని ఎంతో అందంగా ఉంటుంది. సమీరని అలా చూసిన ఆర్యన్ గుండె చప్పుడు తనకే వినిపిస్తుంది. తన కళ్ళ నిండా మనసు నిండా తన రూపాన్ని నింపుకునే పనిలో పడ్డాడు. ఒక పక్క నించుని సమీరకి కనపడకుండా చూస్తున్నాడు. అమ్మాయి, హా చెప్పండి. ఈరోజు మంగళగౌరి వ్రతం, ముత్తైదువులకు తాంబూలం ఇస్తున్నాను, నువ్వు కూడా తీసుకో. అలాగేనండి. నీ మంగళసూత్రం చూయించమ్మా.
సమీర మెడలో నుండి సూత్రాలు తీసి పట్టుకుంటుంది. ఆవిడ వాటికి పసుపు రాసి బొట్టు పెడుతుంది. సమీర వాటిని కళ్ళకద్దుకొని లోపలేసుకుంటుంది. తర్వాత బొట్టు పెట్టి తాంబూలం ఇస్తుంది. సమీ తీసుకుంటుంది. అవన్నీ చూస్తూ ఉన్న ఆర్యన్ సమీరని చూసి మురిసిపోతూ ఉన్నాడు. అమ్మాయి, నువ్వు చక్కగా కుందన బొమ్మలా ఉన్నావు. ఈ మధ్య పెళ్ళైనట్టుంది. కాళ్ళకు మెట్టెలు, మెడలో నల్ల పూసలు వేసుకోవాలమ్మా. పెళ్ళైన ఆడవాళ్ళు ఫ్యాషన్ అని తీసేయకూడదు. సరేనండి. ఆవిడ వెళ్ళిపోయాక సమీ, కట్టినోడు ఇదొక్కటే కట్టాడు. అవన్నీ పెట్టడానికి నన్ను ఏమన్నా పద్ధతిగా చేసుకున్నాడా? దొంగతనంగా చేసుకున్నాడు. ఎన్ని కలలు కన్నాను. ఎంగేజ్మెంట్ లేదు, రింగు లేదు. పెళ్ళయింది ఎవరికీ తెలీదు. నా కర్మ. ఈసారి కనపడని అనే సంగతి చెప్తాను అని పైకి అని అక్కడి నుండి బయలుదేరింది. అవన్నీ విన్న ఆర్యన్, అబ్బో నా జానుకి చాలా కోరికలు ఉన్నాయి, తీర్చేస్తే పోలా.